అందరికీ నమస్కారం అండి. సొంత గూడు భవనానికి ఇరవై ఐదు సిమెంట్ బ్యాగుల ఆర్థిక సహాయం అందించినటువంటి హెల్పింగ్ హ్యాండ్స్ వారికి Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆశ్రమం చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలని గుర్తించి మేము చేస్తున్నటువంటి ఈ యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి మా వంతు సహాయం అందిస్తామని ముందుకొచ్చి ఇరవై ఐదు సిమెంట్ బ్యాగులు అందించి ఎంతో మానవత్వం చాటుకున్నారు. కాబట్టి హెల్పింగ్ హ్యాండ్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యునికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, మీరు కూడా మీకు తోచిన విధంగా ఈ యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో మీ వంతు సహాయం సిమెంట్లో కావచ్చు, స్టీల్లో కావచ్చు, మరేదైనా మీరు ఆర్థిక సహాయం అందించి ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల సొంత గూడు కలని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.
సిమెంట్ కోసం ఆర్థిక సాయం చేసిన హెల్పింగ్ హ్యాండ్స్ వారికి ధన్యవాదాలు.
సిమెంట్ కోసం ఆర్థిక సహాయం చేసిన హెల్పింగ్ హ్యాండ్స్ వాళ్ళకి ధన్యవాదాలు.
సిమెంట్ కోసం ఆర్థిక సహాయం చేసిన హెల్పింగ్ హ్యాండ్స్ వారికి ధన్యవాదాలు.